I don't know, but I know.
ఈ రోజు ఒక కల్చరల్ ప్రోగ్రామ్‌కి ఇన్విటేషన్ వచ్చింది. ఈ దీనికెళ్ళాలి అంటే చాలా కష్టము. ఎందుకంటే మనకు తెలిసిన వాళ్ళు ఉండాలి కంపల్సరీగా. వాళ్ళు టికెట్స్ కొని ఇస్తేనే మనకు వీలవుతుంది. మేము అక్కడికే బయలుదేరాము. ఇదే మొదటిసారి మేము వెళ్ళడం కూడా. వెళ్ళే దారిలో ఒక రంగుల రాట్నం అయితే చూసాము. అబ్బో! భలే బాగుంది. చిన్నప్పుడు రోజులన్నీ గుర్తొచ్చేసాయి ఆ రంగుల రాట్నం చూడంగానే.
రండి రండి తొందరగా, టైం అయింది.
I don't care. I'll walk.
అక్కడ భోజనాలు కాదు, డ్యాన్స్ అయిపోద్ది.
ఇక్కడ ఫుడ్ అరేంజ్ చేస్తున్నట్టున్నారు. వాటర్ బాటిల్స్ అవన్నీ మోసుకొని వచ్చేస్తున్నారు. మేబీ ఇంటర్వెల్ టైం ఉంటుంది కదా, అప్పుడు తినడానికేమో.
హాయ్.
ఇక్కడ మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి ఫ్రెండ్ వాళ్ళు వచ్చారు. వాళ్ళ పాపదే ఇప్పుడు ప్రోగ్రామ్ ఉండేది. మేము ఇక్కడికి వచ్చేటప్పటికే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయిందని చెప్పారు. ఇక్కడ ఫస్ట్ ప్రోగ్రామ్ అయితే జరుగుతూ ఉంది. ఆడిటోరియం చాలా పెద్దగా ఉంది. ఫుల్ అయిపోయినారు. మేమే లేట్ గా వచ్చినట్టున్నాం. ఇదైతే పెద్దవాళ్ళ డాన్స్, పెద్దవాళ్ళతో స్టార్ట్ చేసినట్టున్నారు ఫస్ట్ ప్రోగ్రాము. ఇటు కుడివైపు డాన్స్ చేస్తున్నామైతే అమెరికాలో డాక్టరు.
And among them, we also have led.
గలబా చేయకుండా మా బుడ్డి తల్లి కూడా కామ్గానే కూర్చుందే. ఫ్యూచర్లో వేయాలి కదా అని డిసైడ్ అయినట్టుంది.
Lifetime milestone, and I'm both nervous.
Essays. Those experiences showed her determination, commitment, and leadership. And because of that, she got into some amazing
ఇక్కడ ప్రోగ్రామ్ గురించి ఏదైనా స్టేజ్ మీద చెప్పేటప్పుడు ఇంగ్లీష్లోనే చెప్తారు. ఎందుకంటే ఆ, తమిళ్ వాళ్ళు, కన్నడ వాళ్ళు, మలయాళం వాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి అందరికి అర్థం అవడానికి. అందరూ ఒకేలాగా ఎంత బాగా చేస్తున్నారో. ఇక్కడ డాన్స్ చేసేవాళ్ళు కనీసం ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తానే ఉంటారు. ప్రతి సంవత్సరం వెళ్తూనే ఉంటారు. అలా నేర్చుకున్న వాళ్ళలో వీళ్ళకి కొంతమందికి అరంగేట్రం కూడా అయిపోయింది.
Hi. Yeah, me, me and Srinu also came. Srinu went uh, home.
Break ఇచ్చేసరికి అందరూ బయటకు వచ్చేసారు. ఇప్పుడు నాతో ఉన్న ఫ్రెండ్, ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ పాప, వాళ్ళిద్దరూ చేస్తున్నారు డాన్స్లు.
హాయ్, చాలా బాగా చేసావు. అదే బయట ఉన్నారు.
సూపర్ సూపర్, మంచి బాగా చేసావు.
ఆమెదేమో కొంచెం భయంగా
వీళ్ళందరి గెటప్ చూస్తుంటే ఎంత ముచ్చటగా ఉందో, చక్కగా రెడీ అయ్యారు. అండ్ ఇక్కడ కూడా చిన్న చిన్న స్టెప్స్ అన్ని ప్రాక్టీస్ చేస్తున్నారు. అందరూ గ్యాదర్ అయిపోయి వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు, ఎలా చేశాను ఎలా చేశాను ఫస్ట్ హాఫ్ అని. ఒక్కొక్కరికి మూడు మూడు డాన్సులు అయితే ఇచ్చారు. వాటిలో ఒక డాన్స్ కంప్లీట్ చేశారు వీళ్ళు, ఇంకా రెండు డాన్సులు ఉన్నాయి. ఇక్కడ ఫుడ్ స్టాల్ కూడా పెట్టేశారు. అందరూ క్యూ కట్టేశారు. బాగా అలసిపోయి ఆకలేస్తుంది. పిల్లలు మళ్ళా దొరకరేమోనని ఆ గెటప్ లో చక్కగా ఉన్నారు కాబట్టి కొన్ని ఫోటోలు అయితే తీసేశాను. ఈ పాపను వాళ్ళ అమ్మే రెడీ చేశారు. చక్కగా రెడీ చేశారు కదా, చక్కగా ఉంది ముద్ద మొహం వేసుకొని బుజ్జి తల్లి. ఇక్కడ బట్టలు, జ్యువెలరీ స్టాల్స్ కూడా పెట్టేశారు. మనము పెట్టుకోవచ్చు లాగుంది, వాళ్ళని పర్మిషన్ అడిగి. ఇంతమంది కళాకారులతో ఫోటోలు అయితే తీసేసుకున్నాము.
Right, look at here everyone, camera.
Friend వాళ్ళు ఇక్కడ కూడా మర్యాద చేసేసారు మ్యాంగో లస్సీ సమోసాలతో. ఇక్కడ బాగా రెడీ అయిన ఈ పిల్లలందరినీ చూస్తుంటే ఒక్కసారిగా ఇండియా గుర్తొచ్చేసింది, ఇండియాలో ఉన్నట్టే ఉంది. పిల్లలు ఇక్కడ పద్యాలు కూడా చెప్పేశారు కొన్ని. లాస్ట్ లో పిల్లలందరూ డాన్స్ వేసినందుకు ప్రైజులు కూడా ఇచ్చారు. ఇక్కడ ఈ పిల్లలందరినీ చక్కగా చూస్తూ ఉంటే మా బుడ్డి తల్లిని ఎప్పుడు జాయిన్ చేస్తానా అని ఆశగా ఉంది. తొందరగా పెద్దదైతే జాయిన్ చేసేయొచ్చు. ఈ నెమలి పింఛంతో వేసిన డాన్స్ అయితే చాలా బాగుంది, అదరహో అనిపిస్తుంది. నార్మల్ డాన్స్ వేస్తాం కానీ వీళ్ళ డాన్స్ చూస్తుంటే చిన్నప్పుడు ఈ భరతనాట్యాలు ఇవన్నీ ఎందుకు నేర్చుకోలేదా అనిపిస్తుంది.